ఒకసారి జనం చూడండి. అందరికీ నమస్తే, welcome to Balaji vlogs. Guys, నేనైతే ఫుల్లీ రెడీ అయిపోయాను ఇంకా ముంబై తిరగనీకి. చూసుకోవచ్చు, సాయంత్రం ఫైవ్ అవుతుంది అండ్ వాన ఇప్పుడే ఆగిపోయింది. సో ఇప్పుడు మేమైతే పోతున్నాము ముంబై కా లాల్బాగ్ కా రాజా. సో మన హైదరాబాద్లో ఎట్లయితే ఖైరతాబాద్ ganesh ఫేమస్, సో ఇక్కడ ముంబైలో లాల్బాగ్ అంటే చాలా ఫేమస్. సో మేము పోతున్నాం. ఇగో అందరం రెడీ అయిపోయినాం. అరే హాయ్ చెప్పురా రే, చెప్పురా.
హాయ్ బోలానా రే.
సరే, సో డైరెక్ట్లీ ఇంకా వెళ్ళిపోదాము. సో చలో, అలానే లాకేరా లాబీ చూడండి ఎట్లుంది. లాకేరా మా room number six zero four. Jacket వేసుకున్నాం, వాన పడుతుంది ఫుల్ బయట. సో లాబీకి అయితే వచ్చాము. సో బయటికి పోతున్నాము. మా వాళ్ళందరూ వచ్చేసారు. మనం పోతున్నాం ఇప్పుడు తిననీకి. ఎవరు తినలే, అందరికీ ఆకలి అవుతుంది. హైదరాబాద్ నుంచి రాగానే హోటల్లో మొత్తం ఫ్రెష్ అప్ అయ్యి రెడీ అయ్యి ఇంకా తిరగనీకైతే పోతున్నాము. సో ఇప్పుడు ముంబై మొత్తం తిరుగుదాము, మంచి మంచి ప్లేసెస్. లాల్బాగ్ కా రాజా ఫస్ట్ ఆడ మెయిన్ పోవాలా. ఇక్కడ ganesh చూడండి.
మనం ముంబైలో తిరుగుతున్నాం కదా, సో హోటల్ నుంచి కొంచెం ఆవులు తీస్తున్నా, తిండి లేకుండా టిప్పలు లేకుండా.
సో సో గైస్, మేము బ్రేక్ఫాస్ట్ ప్లస్ లంచ్ సాయంత్రం చేస్తున్నాం, ఎందుకంటే జర బస్సు లేట్ అయిపోయింది కదా. సో ఫటాఫట్ తిని ఇంకా తిరుగుదాం మంచిగా. మంచిగా తిన్నాం, కడుపు నిండా కొంచెం రిలాక్స్ అనిపిస్తుంది. పొద్దున టిఫిన్ చేయలే, లంచ్ చేయలే, డైరెక్ట్లీ ఇప్పుడు ఫుడ్ తిన్నా కాబట్టి మంచిగా అనిపిస్తుంది. అండ్ ఇప్పుడు డైరెక్ట్లీ మనం చావా ముంబైలో అయితే లోకల్ ట్రైన్స్ ఎక్కాలా. సో చూడండి పోతున్నాం. అరే బెల్ట్ కొనుక్కో. లోకల్ ట్రైన్లో అయితే పోతున్నాము. చూసుకోవచ్చు ఎట్లున్నాయి ముంబై లోకల్స్. అయ్యో మనం పోయే లోకల్ ట్రైన్ అయితే వచ్చేసింది.
ముంగట ఉండకు, కొన్ని ట్రైన్లు ఆగాయి పట్టుమని దెంగి దెంగేస్తారు. మజాకా సీరియస్.
మన షాప్ అయితే వచ్చేసింది.
క్రౌడ్ చూడండి ముంబైలో ఎట్లుంది. చించుపోక్లి నుంచి ఇట్లా చక్కగా పోతున్నాం లాల్బాగ్కి రాజాకి. అక్కడ లైట్ కనిపిస్తుంది కదా, ఆడనే లాల్బాగ్ కా రాజా ganesh ఉంది. ఇది వచ్చేసి చించుపోక్లి చింతామణి ganesh. అండ్ అటు దిక్కు లాల్బాగ్. ఇటు చూడండి డెకరేషన్ మొత్తం నెక్స్ట్ లెవెల్లో చేసి రేడా పడితే ఆడ. యో మా వాళ్ళు ఫస్ట్ లాల్బాగ్ చేసిన తర్వాతనే ఇంకా అన్నీ చేద్దామని చెప్తున్నారు. కానీ ఇక్కడ హైలైట్ విషయం చెప్తా, ప్రమోషన్ చూడండి ఎట్లా చేసిర్రు. ప్రమోషన్లు చూడండి చుట్టుముట్టు చేసేసిర్రు ఏడ పడితే ఆడ. ఇగో ఈ సెటప్ కనిపిస్తుంది కదా, ఇదంతా ఇదంతా లాల్బాగ్ కా రాజా ganesh సెటప్ అన్నమాట. ఇది ఎవరు చేయించిర్రు అంటే మన అంబానీ మామ ఉన్నాడు కదా, అవి ఆయననే చేయించిండు. అసలు నెక్స్ట్ లెవెల్ కనిపిస్తుంది గాయస్. పైన వచ్చేసి ఏనుగు విగ్రహం ఉంది, అగో నెక్స్ట్ లెవెల్ కనిపిస్తుంది కదా. సో మనం లోపల ఇక్కడికి వెళ్ళే పోవాలా. ఆ క్రౌడ్ కూడా గట్టిగా ఉంది. ఫోన్లు జాగ్రత్త ఉండాలా మన తెలుగు వాళ్ళు ఎవరు వచ్చినా. చూడండి లాల్బాగ్ కా రాజా, అంటే అంబానీ మామ పూజ చేస్తున్నాడు. అగో అగో అంబానీ మామ మొక్కుతున్నాడు, కాలు మొక్కుతున్నాడు, అంతా చేస్తున్నాడు. ఎవరెవరు వచ్చినట్టున్నారు ఈడ. మొత్తం ఆయన అడ్వర్టైజ్మెంట్ జియోనే ఈడ అంతా. ఏమైంది ఏమైందిరా? ఇప్పుడైతే లైన్లో వచ్చేసాము, చూసుకోవచ్చు మీరు అందరూ. సో ఎంత టైం పడుతుంది అనేది నాకు కూడా ఐడియా లేదు. క్రౌడ్ అయితే కుప్ప వచ్చింది. సరే మరి చూడాలి ఎంతసేపు పడుతుంది ఏంది అనేది. కానీ కొన్ని విషయాలు నేను ఇప్పుడు మీ అందరికీ వీడియో లాస్ట్లో చెప్తాను, చాలా ఇంపార్టెంట్ విషయాలు. మన హైదరాబాదు హండ్రెడ్ టైమ్స్ బెటర్ చెప్పాలంటే.
రెండు గంటలు అంట నిలవలేవా? రెండు గంటలు
పోవచ్చునా రెండు గంటలు అంటే ఈజీలీ పోవచ్చు, చూసుకోవచ్చు. మంచిగా ఇట్లా గలీలు గలీలు చేసిర్రు. ఒకసారి జనం చూడండి, ఒకసారి క్రౌడ్ చూడండి గాయస్, పిచ్చి క్రౌడ్. ఇటు కూడా చూసుకోవచ్చు. మాకైతే జర విఐపి ప్రోటోకాల్ వల్ల దొరికిందన్నమాట, లేదంటే మాకు కూడా కష్టం అయిపోతుండే.
నడువుర్రా.
మనోడు దీపక్ మేము అందరం కలిసి పోతున్నాం కాబట్టి మాకు నడిచిపోతుంది. గైస్ ఇక్కడ ముంగట మాకు క్రౌడ్ అయితే దొరికింది, చూసుకోవచ్చు. ఎంత విఐపి అనుకున్నా కానీ క్రౌడ్ అయితే దొరికింది.
ఫైనల్లీ మేమైతే లాల్బాగ్ రాజా దర్శనం దగ్గరలో ఉన్నాము. చాలా క్రౌడ్ అయితే ఉంది. ఎంత ఏం చేసినా ఒక ఇరవై నిమిషాలు పడ్డది. లాల్బాగ్ రాజా ganesh చూడండి. దర్శనం చేసుకొని బయటకైతే వచ్చేసాం మేము. సో క్రౌడ్ అయితే హెవీ క్రౌడ్ ఉంది. ఇగో పిచ్చి జనము చూడండి. మొత్తం స్వీట్ షాప్ దుకాణాలు ఉన్నాయి. ఏడ పడితే ఆడ అంతా కమర్షియల్ అయిపోయింది. వద్దొద్దు. ఇది మాత్రం మీరు ఎక్కడ ఆల్ ఓవర్ ఇండియాలో పోయినా మీకు ఇట్లా కనిపిస్తుంది. ఇట్లానైతే ఎగ్జిట్ తీసుకున్నాము. ఇంకా చూద్దాం, ఇంకా చాలా గణేష్లు ఉన్నాయి. వన్ బై వన్ చూస్తూ చూద్దాం. ఇగో ఫారినర్స్ ఎట్లా వచ్చి చూస్తున్నారు చూడండి. ముంబై చా రాజా దగ్గరికి అయితే వచ్చేసాం. చూసుకోవచ్చు మీరు అందరూ. ముంబై కా రాజా ganesh. ఇది కూడా నెక్స్ట్ లెవెల్ చేశారు, కానీ ముందుకెళ్ళి వద్దాం మనము. లోపలికైతే పోతున్నాం ముంబై కా రాజా చూడనీకి. సో ఇక్కడ ఎలా ఉంటుందో చూద్దాం ganesh. So మన కేరళలో ఉన్న పద్మనాభ స్వామి గుడి ఎలా ఉందో సేమ్ అలాంటిది మండపం వేశారు ఇక్కడ. చూడనీకైతే బ్రహ్మాండంగా ఉంది. ఇక్కడ క్రౌడ్ తక్కువ ఉంది లాల్బాగ్ కన్నా. చూసుకోవచ్చు ముంబై కా రాజా ఎంత మంచిగా ఉంది. కింద చూడండి హనుమంతుడు ఉన్నాడు.
తల్లి ప్రశాంత్ నాడు.
లాల్బాగ్ కా రాజా దర్శనం చేసుకొని మళ్ళీ బయటికి అయితే వచ్చేసాం. నేను, మా బోయినపల్లి ప్రశాంతన తమ్ముడు,
ఇంకా పెద్ద మనిషి అను, ఇంకా అను.
పెద్ద మనిషి, ఇంకా ఇంకా ఎన్ని చెప్పినా తక్కువనే. పెద్ద మనిషి మా మా గ్రూప్లోనే పెద్ద కొడుతున్నాడు. కొట్టు కొట్టిండు. ఆడ అది కొట్టు, అది తిరుగుతుంది చూడరా. అదే ప్రశాంత్ ఆడ కొట్టురా, చూద్దాం కొడతాడా కొట్టడా. పడ్డది. ఇద్దరు ఆడుతున్నారు పెద్ద మనుషులు. ఆడరా.
పడ్డది.
మూడుకి మూడు కొట్టినా మమ్మల్ని.
కొట్టండి రా, కొట్టండి,
అయిపోయినాయి కదా అందుకోసమే.
కొట్టు కొట్టు. ఆయ్ క్యా బాతే పెద్ద మనిషి నడు.
ఆడదాం ఆరా రే.
ఏ వద్దురా భయ్, మనకు మనం ఒక కుల్ఫీ తింటాం చాలు, పైసలన్నీ దాంట్లో టైంపాస్లో వేస్ట్ చేయం మేము. పెద్ద మనిషి ప్రశాంత్ ఇగో గేమ్ ఆడుతున్నాడు, పైసల ఆట. చూద్దాం వేయండి పెద్ద మనిషి గారు.
పెద్ద నోట్లు కాకుండా చిన్నవి యాభై.
ఏ చిన్న చూడు, యాభై మీద కొట్టు, యాభై మీద కొట్టు. ఏంద్రా భయ్ ఇది, ఇజ్జత్ తీస్తున్నావురా భయ్, బోయినపల్లి ఉండి. సరే మళ్ళీ
ఇదేనా మంచిగా ఉంది.
ఏంద్రా భయ్ ఇది, क्या इंसान है जी नो, सच में।
హాఫ్ ఉంది, హాఫ్ ఒక ఫిఫ్టీ ఇస్తాడు.
देखो भैया आया तो तुम्हें मिलेगा, हमें थोड़े मिलेगा।
చూద్దాం. नहीं आपको नहीं, इसको बोल रहा हूँ जी.
नहीं नहीं कोई बात नहीं।
ఇగో మావాడు వేస్తుండు దీపక్ గాడు. పోయింది పోని నాడు, పైసలు బొక్కరా నాయనా మీకు. ఇక్కడ ముంగట ఇంకొక గేమ్ ఉంది రే దీపక్. ఇగో దారా దీపక్, ఇగో ఈ గేమ్ ఆడదాం మరే, ఇటు రండిరా. ఇగో ఈ గేమ్. సో ఇట్లా బాల్స్ ఉంటాయి, వేయాలా నంబర్లు కౌంట్ అయితే నంబర్లు కౌంట్ అయ్యి ఏది వస్తే మనకు అది ఇస్తారు. ఇగో టీవీ, టేప్ రికార్డర్ అన్నీ ఉన్నాయి ఇక్కడ, చాలా ఉన్నాయి. సో ఇవి రాదు, ఇది కేవలం మూర్ఖత్వం, ఇది వస్తుందని ఒక నమ్మకం అనిపిస్తుంది వస్తుందని, కానీ రాదు. ఆగో ఒక్క గేమ్ గెలవలే, ఇదేం గెలుస్తారు? ఇగో
బాంబే చాట్ అంటారు, మొట్ట కూడా బాంబేలో తినొచ్చు.
అవును అది కరెక్ట్ అన్నవరా. ఇదేంద్రా ఇక్కడిది వినాయకుడు చూడండి, చూడండి వినాయకుడు ఎలా ఉన్నాడు. నాకైతే చూస్తే బాహుబలి లెక్క కనిపిస్తుంది. మళ్ళీ మీరు కామెంట్లో చెప్పండి ఎలా ఉంది ఏంది. చించ్ పోకలికా రాజా దగ్గరికి అయితే పోతున్నాము, మీరు అందరు చూసుకోవచ్చు ఎట్లుంది చించ్ పోకలికా రాజా. ఇటు క్రౌడ్ చూడండి ఎట్లా పోతున్నారు దర్శనం చేయనీకి. మనం పోతున్నాం డైరెక్ట్. నాకైతే లోపలికి వెళ్ళి డైరెక్ట్ దర్శనం దొరికింది. ఇట్లా లైన్లో రాకుండా మేమైతే డైరెక్ట్ వస్తున్నాం అన్నమాట. ఇగో చింతామణి గణేష్, చింతామణి గణేష్, చింతామణి గణేష్ చూడవచ్చు. నేను ఎంత దగ్గరికి వెళ్ళి చూస్తున్నా. మేమైతే దర్శనం చేసుకున్నాము, మా వాళ్ళ కోసం పోతున్నాం మళ్ళా.
నా వెనుకాల మీ అందరికీ లైన్ కనిపిస్తుంది కదా, సో ఆ లైన్లో మేము దర్శనం చేస్తే రేపు అవుతుండే, కానీ ఎలాగో దర్శనం మనకు తొందర అయిపోయింది. లైన్ పెట్టలే ఏం పెట్టలే, చూడండి ఇప్పటికీ ఉన్నది. సో చింతామణి గణేష్ అన్నమాట ఇది, చింతామణి కా రాజా దారా ప్రశాంత్. సో మేము అన్ని గణేష్లు తిరిగేసినాం, లాల్బాగ్ కా రాజా, ముంబై కా రాజా, చించ్ పోక్లీ కా రాజా, అన్నీ తిరిగేసి ఇక్కడ ఒక దగ్గరున్న హోటల్లో మంచిగా ఫుడ్ తిన్నాం ఇద్దరం. వాళ్ళిద్దరు హోటల్కి వెళ్ళిపోయారు. చాలా అలసిపోయినాం, ఏం చెప్పాలి మీకు, అసలు ఎంత తిరిగినామంటే ఆ క్రౌడ్, మళ్ళా దర్శనము, అసలు బాడీ అంతా ఇంకా సపోర్ట్ చేస్తలేదు. అయినా నాకు చాయ్ కావాలి కాబట్టి చాయ్ తాగడానికి కూడా పోయినాం. సో ఇంకా మా హోటల్కి దగ్గరలోనే ఉన్నాము. So guys thank you so much మా వ్లాగ్ చూసినందుకు. సో మీరు ఒకవేళ ముంబైలో ఉంటే కింద కామెంట్ చేసి తప్పకుండా చెప్పండి. ఇంకా నేను ఏ ఏ ప్లేస్లో పోవాలో అది కూడా చెప్పండి, ఓకేనా? Thank you so much. మళ్ళీ వచ్చే వ్లాగ్లో కలుసుకుందాం. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.